కోవూరు నియోజకవర్గం పరిధిలో కోవూరు మండలంలోని మా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి సూచనల మేరకు నిన్న సాక్షి ఛానల్లో జరిగిన ఆ మాటలు, అసభ్యమైన మాటలు, ఒక స్త్రీని గౌరవించాలనే విధానం లేకుండా తప్పుడు ప్రచారాలు చేస్తూ సాక్షాత్తు అమరావతి ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చిన స్త్రీమూర్తుల మీదే నింద మోపటం, వాళ్ళ మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం సరైన పద్ధతి కాదు. నిన్నగాక మొన్న నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారి మీద మీరు అనుచితమైన వ్యాఖ్యలు చేసినందుకే ఓటు అనే రూపంలో ఐదు సంవత్సరాలు బుద్ధి చెప్పినా మీకు ఇంకా కూడా సిగ్గు రాలేదు. ఇదే విధంగా స్త్రీమూర్తుల మీద మీరు మళ్ళీ ఇదే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ సాక్షి మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటే మళ్ళీ ఇంకా యాభై సంవత్సరాలు గుణపాఠం చెప్తారని మీ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. స్త్రీలని గౌరవించినప్పుడే సమాజం బాగుపడుతుంది. అలాంటి స్త్రీలకు గౌరవించలేనప్పుడు మీరు ఆ రాజకీయాల్లో ఉండటం కూడా వేస్టే. ముఖ్యంగా మండల పరిధిలో నేను ఒక మండల అధ్యక్షుడిగా నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళందరికీ విన్నవించుకుంటున్నాం. అయ్యా, ఇది ఇప్పుడు మీరు ఖండించకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా ఉంటే ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగిన సంఘటనలు ఇంకా విలేజ్లో మండలాలు కూడా విధిస్తాయి. అందుకని ఖచ్చితమైన మీరు వాళ్ళని అరెస్ట్ చేసి ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని మహిళా మూర్తులు అందరికీ కూడా గిఫ్ట్ కింద ఇస్తారని చెప్పి సభాముఖంగా తెలియపరచుకుంటూ ఉన్నాను.